Repe sravana guruvaram, Varalakshmi వ్రతం కంటే ముందు వచ్చే sravana guruvaram. Repu ఎవరైతే ఒకే okka రాగి ఆకు పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు, విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహంతో జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా, ఆర్థిక కష్టాలు లేకుండా వారు ఆనందంగా జీవించగలుగుతారు. ప్రతి సమస్య కూడా తప్పకుండా తొలగిపోతుంది. అంతేకాదు, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కూడా తప్పకుండా పొందగలుగుతారు. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి sravana guruvaram, అందులో వరలక్ష్మి వ్రతం కంటే ముందు వచ్చే రోజు. ఈ పరమ పవిత్రమైనటువంటి రోజున చేసే ఈ చిన్న పరిహారం అనేది మీ జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. అంతేకాదు, శాస్త్రాల ప్రకారం చెట్లకి ఆకులకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడైతే పాలసముద్రం నుండి ఉద్భవించిందో ఆ సమయంలో అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా ఉద్భవించాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఆ దైవాంగికమైనటువంటి చెట్లకి, ఆ చెట్ల నుండి వచ్చే ఆకులకి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అలాంటి చెట్లను కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో పూజించడం, అలాంటి చెట్ల ఆకులను ఆకులతో పరిహారాలు చేయటం వల్ల మన జాతకంలో ఉండే చెడు దోషాలు, నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో, మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు, ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి. అన్నీ తొలగిపోతాయి. జీవితంలో కష్టాల నుండి బయటపడి, ఆర్థిక సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవిస్తాము అని శాస్త్రం వివరిస్తుంది. మనకు విజయాన్ని కలగకుండా ఆపే ఏ దుష్టశక్తుల ప్రభావం ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలా కటిక దరిద్రుణ్ణి కూడా కుబేరునిగా మార్చే ఈ వృక్షాల నుండి వచ్చిన చెట్లకి ఖచ్చితంగా చాలా అద్భుతమైనటువంటి పవర్స్ అనేవి ఉంటాయి. మరి రేపు శ్రావణ గురువారం. గురువారం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. గురువారం రోజున విష్ణుమూర్తిని పూజించిన వారికి సకల సౌభాగ్యాలు లభిస్తాయి. శ్రావణ గురువారం రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అలంకరించి ఇంట్లో ధూపాన్ని వేసి, ముఖ్యంగా శ్రావణ గురువారం రోజున విష్ణుమూర్తికి కర్పూర హారతిని సమర్పించాలి. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఇద్దరికీ కూడా కర్పూరం అంటే చాలా ఇష్టం. పచ్చ కర్పూరం అంటే ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మన చుట్టూ గాలిలో మన కంటికి కనిపించని చెడు క్రిములను తొలగిస్తుంది. పచ్చ కర్పూరం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు కుదుట పడతాయి. అంటే ఆరోగ్య రకంగా సమస్యలను ఎదుర్కొంటున్న వారి సమస్యలు తొలగిపోయి వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. కర్పూరంలో ఆయుర్వేద గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, శాస్త్రపరంగా శాస్త్రీయకరంగా కూడా కర్పూరం దైవాలకి చాలా ఇష్టం. ఈ కర్పూరంతో చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే రేపు గురువారం రోజున పచ్చకర్పూరము అలానే ragiakutho చేసే ఈ పరిహారము మీ జీవితాన్నే మార్చేస్తుంది. మీ దరిద్రాన్ని తొలగిస్తుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా ప్రేరేపిస్తుంది. మీ ఇంట్లో మీ చుట్టూ మీ కంటికి కనిపించకుండా ఏవైతే దుష్టశక్తులు అడ్డుకొని మీ సంపాదనను ఆపివేస్తూ నిలిపివేస్తూ ఉన్నాయో, అన్ని ధన మార్గాలను మూసి వేస్తూ ఉన్నాయో, అలాంటి దుష్టశక్తుల అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కష్టాలు ఖచ్చితంగా తీరిపోతాయి. సమస్త పాపాలన్నీ ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే మీ జీవితం కూడా ఆ విధంగా మారి అదృష్టకరంగా మారి ఐశ్వర్యంతో మీ ఇల్లు ఆనందంగా తులతూగాలి అంటే మర్చిపోకుండా రేపు అత్యంత పవిత్రమైనటువంటి శ్రావణ గురువారం రోజున ఈ యొక్క పరిహారాన్ని చేయండి చాలు.
ఎలాంటి సమస్యలైనా ఖచ్చితంగా తీరిపోతాయి. మీకు ఉండే సమస్త పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంతకీ మరి రేపు గురువారం రోజు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక, sravana guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. గురుగ్రహాన్ని ఎవరైతే తృప్తిపరుస్తారో అలాంటి వారి జాతకంలో రాజయోగం మామూలుగా ఉండదు. అంటే గురుగ్రహం అనేది ఎవరి జాతకంలో పాజిటివ్గా ఉంటుందో, అంటే ఎవరి జాతకంలో బలంగా ఉంటుందో అలాంటి వారు మట్టి పట్టినా బంగారంగా మారుతూ ఉంటుంది. అంటే గురుగ్రహాన్ని యొక్క అనుకూలతను పొందాలి అంటే గురువారం రోజున పసుపుని నుదిటిన ధరించాలి. పసుపు అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. పసుపుని నుదిటిన ధరించి బొడ్డు దగ్గర కాస్త పెట్టుకుంటే మన నాడులు అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి. అంతేకాదు, పసుపు యాంటీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. మన శరీరంపై ఉన్న చెడు క్రిములను తొలగిస్తుంది. అంతేకాదు, పసుపు శాస్త్రపరంగా, సైన్స్ పరంగా అన్ని విధాలుగా అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాంటి పసుపు అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. కాబట్టి రేపు sravana guruvaram రోజున పసుపు రంగు దుస్తులను ఎవరికైనా పేదవారికి దానంగా ఇచ్చినా మీకు ఉండే గురుదోషాలు తొలగిపోయి గురుబలం అధికంగా పెరిగి అన్ని గ్రహాల అనుకూలత పెరిగి మీరు మట్టి పట్టినా సరే బంగారంగా మారుతూ ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే అధికంగా గురుబలం ఉంటుందో అలాంటి వారు తప్పకుండా జీవితంలో ఒక పాజిటివ్ ఎనర్జీని ఎదుర్కొంటారు. అంతేకాదు, వారు ఏ పని చేసినా అద్భుతమైనటువంటి విజయాన్ని పొందుతారు. ప్రతి మనిషి జీవితంలో విజయం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఆ విజయం కలగాలి అంటే దైవానుగ్రహంతో పాటు గ్రహాల అనుకూలత కూడా తప్పనిసరి ఉండాలి. అలానే గురుగ్రహం యొక్క అనుకూలత ఎవరికైతే ఉంటుందో అలాంటి వారు జీవితంలో వెనుదిరిగి చూసే అవకాశం ఉండదు. ఎందుకంటే అంత అద్భుతమైన విజయంతో దూసుకు వెళ్తూ ఉంటారు. ఆ గురుబలం పెరగాలి అంటే పసుపుని నుదుటిన గురువారం రోజున ధరించాలి. పసుపు రంగు దుస్తులను ధరించాలి. అంతేకాదు, పసుపు పసుపు రంగు దుస్తులను పేదవారికి దానంగా ఇవ్వాలి. అలా చేస్తే తప్పకుండా మీకు ఉండే కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే మరి రేపు పవిత్రమైనటువంటి sravana guruvaram రోజున బెల్లం మరియు రాగి ఆకుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. రాగి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి చెట్టుని ఎవరైతే శ్రావణ మాసంలో పూజిస్తారో అందులో శ్రావణ మాసంలో గురువారము, అందులోనూ వరలక్ష్మి వ్రతానికంటే ముందు వచ్చే రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి రాగి చెట్టు చుట్టూ కూడా తొమ్మిది ప్రదక్షిణలను చేయాలి. అలా రాగి చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేయటం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోయి విద్య, వృద్ధి, ఉద్యోగం వ్యాపారం వంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, వీటికి ఏవైతే దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయో, మీ ఎదుగుదలని ఏ దుష్టశక్తులు ఆపేస్తున్నాయో వాటి యొక్క చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇలా విద్య, వృత్తి, ఉద్యోగం వంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అన్నింటిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. మీ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎదుర్కొనే కష్ట నష్టాల నుండి ఖచ్చితంగా బయటపడతారు. రాగి ఆకు అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం అన్నా కూడా లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ఇద్దరికీ చాలా ఇష్టం. కాబట్టి మర్చిపోకుండా రేపు ఎవరైతే sravana guruvaram రోజు రాగి ఆకు పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారు అన్ని రకాల పాపాలను, దోషాలను తొలగించుకొని ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఏ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, ముందుగా రేపు sravana guruvaram రోజు ఒక రాగి ఆకుని తీసుకోండి. అలా రాగి ఆకుని తీసుకొని ఆ రాగి ఆకు పైన ఎలాంటి దుమ్ము, ధూళి వంటివి లేకుండా శుభ్రంగా తుడిచి కడిగి వేయండి. ఆ తరువాత ఆ రాగి ఆకుని విష్ణుమూర్తి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి తరువాత ఆ రాగి ఆకుపైన కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయండి. ఆ పచ్చ కర్పూరం పైన కొద్దిగా బెల్లాన్ని వేయండి. బెల్లం అంటే చాలా పవిత్రమైనటువంటిది. ప్రతి శుభకార్యంలో, ప్రతి తీపి పదార్థాలలో ఎక్కువగా ఉపయోగించేది బెల్లం. ఆ బెల్లాన్ని కూడా అందులో వేయండి. అలా బెల్లాన్ని వేసి తరువాత అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా వేయండి. ఇలా పచ్చకర్పూరము, బెల్లము, అలానే రూపాయి కాయను మూడు కూడా రాగి ఆకులో పెట్టేసి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పసుపు రంగు పుష్పాన్ని ఒకటి ఆ బెల్లం దగ్గర పెట్టండి. అలా పెట్టి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా విష్ణుమూర్తిని వేడుకోండి. అలానే విష్ణుమూర్తిని ముందుగా అలంకరించి ఆ తర్వాత ఈ పూజ, ఈ పరిహారం చేయండి. తరువాత ఒక రాగి ఆకు పైన, అంటే ఇంకొక రాగి ఆకు పైన ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపం పిండి దీపం అయితే మరీ అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ పిండి దీపం కాకపోయినా నార్మల్గా దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఆ దీపాన్ని వెలిగిస్తే ఇక మీ దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. మీ దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ విధంగా రేపు ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పరిహారాన్ని చేసి మీరు ఏ కోరిక కోరినా ఆ విష్ణుమూర్తి తప్పకుండా నెరవేరుస్తారు. మీకు ఉండే సమస్త దరిద్రాలు తొలగిపోయి బ్రహ్మాండమైన రాజయోగం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు sravana guruvaram వరలక్ష్మి వ్రతం కంటే ముందు రోజు కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. తప్పకుండా మీకు ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్.